ఈ క్షణాన్ని నీ లోపల లోతుగా అనుభవించు. ఈ సందేశం నీకోసమే, నేరుగా బ్రహ్మాండం నుంచి వచ్చింది. నువ్వు దీన్ని వింటున్నావు అంటే ఇది యాదృచ్ఛికం కాదు. ఇది నీ కర్మల ఫలితం. నీ ఆత్మ ఆహ్వానం నిన్ను ఈ దివ్య సందేశం దాకా తీసుకొచ్చింది. బ్రహ్మాండం నిన్నెంచుకుంది, ఎందుకంటే నువ్వు ఈ జ్ఞానానికి, ఈ శక్తికి అర్హుడివి. ఇది నీ జీవితంలో మార్పు సమయం. ఇప్పటిదాకా నీ జీవితంలో అడ్డంగా ఉన్నవన్నీ నెమ్మదిగా తొలగిపోతున్నాయి. నువ్వు కలలు కన్న ఆ విజయం ఇప్పుడు నిజమవుతోంది. నీ కర్మలు నీ కోసం ఎంతకాలం తెలియని మార్గాలు తెరిచాయి. మూసి ఉన్న తలుపులు ఇప్పుడు తెరుచుకుంటున్నాయి. అడ్డంకులు అంతరించిపోతున్నాయి. నీ పితృదేవతలు, నీ పూర్వీక శక్తి నీతోనే ఉన్నాయి. వాళ్ల ఆశీస్సు నీపై ఉంది. ఇప్పుడు నీకు లభించే ఆశీర్వాదం నీ జీవితంలో కొత్త ఉత్తేజం, కొత్త ప్రేరణ నింపుతుంది. నీ ఆలోచనలు ఇప్పుడు సానుకూలత వైపు పయనిస్తున్నాయి. నువ్వు వెతికిన ఆ శాంతి ఇప్పుడు నీ దగ్గరకు వస్తోంది. నీలో ఆత్మవిశ్వాసం కొత్తగా ప్రవహిస్తోంది. నువ్వు ఏ పని చేసినా విజయం నీ అడుగులకు మొక్కుతుంది. ఇది నీకోసం కొత్త ప్రారంభం. నీ జీవితంలో ఇప్పటిదాకా దాగి ఉన్న అంశాలు కూడా నీకు తెలియబోతున్నాయి. నువ్వు ఏమైనా ఆలోచిస్తే అది సాకారమవుతుంది. నీ జీవిత దిశ మారుతోంది. అడ్డంకులు ఇప్పుడు బలంగా మారుతున్నాయి. నీ శత్రువులు వెనక్కి తగ్గుతారు. నీ విమర్శకులు నిన్ను కొనియాడతారు. నీ మార్గంలో ముండ్లు పరిచిన వాళ్ళు ఇప్పుడు పూలు పరుస్తారు. ఇదే బ్రహ్మాండ నియమం. అది నీ పక్షాన పనిచేస్తోంది. నీ సాధన, నీ తపస్సు, నీ కష్టం ఇప్పుడు ఫలిస్తోంది. నువ్వు కోరుకున్నది సులువుగా నీ చేతికి వస్తుంది. ధనం, ఐశ్వర్యం, సుఖం, శాంతి నీ జీవితంలో పుష్కలంగా నిండుతాయి. నీ జీవితం ఇప్పుడు కేవలం కాంతి మాత్రమే ఉన్న దిశగా సాగుతోంది. నీలోని అచంచల విశ్వాసం నిన్ను ముందుకు నడిపిస్తుంది. ఇది నీ పోరాటం ముగిసి కొత్త అవకాశాలు మొదలయ్యే సమయం. నీ కలలు నిజమవుతాయి. నీ గుండెలోని కోరికలు నెరవేరుతాయి. అసాధ్యం అనిపించింది ఇప్పుడు సాధ్యమవుతోంది. నీ జీవితంలో కొత్త ఉదయం పుట్టబోతోంది. నీ మనస్సు శాంతి తిరిగి వస్తోంది. చింతలు అంతమవుతున్నాయి. నీ జీవితంలోని ప్రతి నెగిటివ్ ఇప్పుడు తొలగిపోతోంది. బ్రహ్మాండం సానుకూల శక్తి నిన్ను చుట్టుముట్టింది. నీవు కేవలం ఓపిక పట్టు, విశ్వాసం నిలబెట్టు, నీలోని శక్తిని గుర్తించు. నీ కష్టం, నీ పోరాటం ఇప్పుడు రంగు చూపిస్తోంది. నువ్వు కొత్త ప్రయాణంలో అడుగుపెట్టావు. ఈ ప్రయాణం నిన్ను నీ గమ్యం దాకా చేరుస్తుంది. ఇది నీ సమయం, నీ ఆనంద సమయం. నీ సమస్యలన్నీ ముగిసిపోతున్నాయి. నీ జీవితంలోని లోపాలు పూర్తవుతున్నాయి. నువ్వు ఆలోచించిందంతా సాకారమవుతోంది. నీ భాగ్యం మేలుకొంటోంది. నీ కర్మలు మార్గాలు తెరచాయి. ఇప్పుడు నీ ముందు కేవలం విజయం, సమృద్ధి మాత్రమే. నువ్వు కోరుకున్నదంతా నీకు దక్కబోతోంది. అందుకే ముందుకు సాగు, నమ్మకం ఉంచు. బ్రహ్మాండం నీతో ఉంది.
ప్రతి అడుగులో మార్గదర్శనం దొరుకుతుంది. ప్రతి దారిలో సహాయం లభిస్తుంది. నీకోసం రాసినదంతా ఇప్పుడు కళ్ళ ముందు ప్రత్యక్షమవుతోంది. నీ సాధన సఫలమవుతోంది. నీ గుండె లోతులుంచి వచ్చిన ప్రార్థనలు వినబడ్డాయి. బ్రహ్మాండం వాటిని అంగీకరించింది. ఇప్పుడు నీ జీవితంలో కొత్త అధ్యాయం రాయడానికి సమయం. ప్రియమైన ఆత్మ, ఇది నీ జీవితంలో అనంత అవకాశాలు, అద్భుత అద్భుతాల ద్వారం తెరుచుకునే దశ. నువ్వు ఏమైనా ఆలోచిస్తే దాన్ని సాకారం చేసే శక్తి ఇప్పుడు నీలో ఉంది. బ్రహ్మాండం ప్రతి కణం నీ పక్షాన పనిచేస్తోంది. నిన్ను అర్థం చేసుకోలేని వాళ్ళు ఇప్పుడు నీ విలువ తెలుసుకుంటారు. నిన్ను ఆపాలనుకున్న వాళ్ళ శక్తి క్షీణిస్తోంది. ఇదే ఆ సమయం. ప్రతి అవరోధం తానే పగిలిపోతుంది. నీకోసం స్వర్ణ మార్గం నిర్మితమవుతోంది. నీ జీవితంలోని అస్థిరత స్థిరతగా మారుతోంది. నీ కళ్ళలో కొత్త వెలుగు ప్రవేశిస్తోంది. ఈ వెలుగు నిన్ను ఎప్పుడో ఆవరించిన చీకట్ల నుంచి బయటకు తీసుకొస్తుంది. ప్రతిరోజు కొత్త అవకాశాలు తెస్తుంది. నీ కలలిప్పుడు వాస్తవికతగా మారే ప్రక్రియలో ఉన్నాయి. నీ చుట్టూ ఉన్న వాళ్ళు నీలోని శక్తిని అనుభవిస్తారు. వాళ్ళ కళ్ళలో నీ పట్ల కొత్త గౌరవం కనిపిస్తుంది. నీ మాటలు, నీ ఆలోచనలు, నీ కర్మలు ఇప్పుడు ఇతరులకు ప్రేరణగా మారతాయి. నువ్వు నడిచే దారి నీకోసం మాత్రమే కాదు, నీతో పరిచయమయ్యే అందరికీ మార్గదర్శకంగా నిలుస్తుంది. విను ప్రియమైన ఆత్మ, నీ జీవితంలో వస్తున్న మార్పులన్నీ నీ మంచి కర్మల ఫలితమే. నీలోని సాహసం, ఓపిక నిన్ను ప్రతి సంకటం నుంచి బయటకు తీసుకొచ్చింది.
ఎత్తుతాయి. గుర్తించుకో, నువ్వు కేవలం మనిషి మాత్రమే కాదు, నువ్వు బ్రహ్మాండ శక్తిలో ఒక భాగం. నీ ప్రతి ఆలోచన, ప్రతి భావన, ప్రతి కర్మ మొత్తం సృష్టిపై ప్రభావం చూపుతాయి. ఇక నుంచి సానుకూలంగా ఆలోచించు. నీలోని శక్తి ఇంత బలపడింది కాబట్టి నీ ఆలోచనలు కూడా నిజమవుతాయి. అందుకే జాగ్రత్త. నీ మనసులో ఎలాంటి ప్రతికూల ఆలోచనలు రాకూడదు. ప్రతి క్షణాన్ని ఆశతో, విశ్వాసంతో నియమించు. బ్రహ్మాండం నీకు కావలసిన ప్రతి సాధనం, ప్రతి ఆధారం ఇస్తుంది. నీ జీవితంలో ఏమైనా కోల్పోయావో అది తిరిగి వస్తుంది. తిరిగి వచ్చేది ముందు కంటే మెరుగైనది. నీకు కొత్తగా ప్రారంభించే అవకాశం లభిస్తుంది. ఇదే సమయం నీ పాతగాయాలు మాంచుకోవటానికి. బ్రహ్మాండం నీ ప్రతి బాధను తుడిచేస్తుంది. నీ జీవితాన్ని కొత్త ఆనందాలతో నింపుతోంది. నీ ఆత్మ లోతుల్లోంచి విను. నీకు లోపల నుంచి వచ్చే సందేశాలు బ్రహ్మాండం నుంచి వచ్చినవే. వాటిని అలక్ష్యం చెయ్యొద్దు. ఎప్పుడైతే దారి కష్టంగా అనిపిస్తుందో కళ్ళు మూసుకో. నీలోని శక్తిని అనుభవించు. నీతో ఎప్పుడూ ఒక దివ్యశక్తి ఉంటుంది. ఇదే సమయం భయాన్ని వదిలేయడానికి, పాత బాధలను మరచిపోవటానికి, ఇక ముందుకు సాగడానికి.
నీ నుంచి దూరమైన వాళ్లు కూడా తిరిగి వస్తారు. ఈసారి మరింత గౌరవంతో, ప్రేమతో. నీ భాగ్యం నీ అడుగుల కోసం ఎదురుచూస్తోంది. లే, నడుచు నీ గమ్యం వైపు. బ్రహ్మాండ కృప నీతో ఉంది. గుర్తుంచుకో, నువ్వు ఒంటరివి కాదు. ప్రతి అడుగులో ఒక అదృశ్య శక్తి నీతో ఉంది, నిన్ను ఆదుకుంటూ ముందుకు నడిపిస్తూ. ప్రియమైన ఆత్మ, నీ జీవితం ఇప్పుడు కొత్త దిశలో సాగుతోంది. నువ్వు ఎక్కడికి వెళ్ళినా కాంతి వ్యాపిస్తావు. నీ అడుగులు పడిన చోట విజయం, సమృద్ధి పుడతాయి. నీ జీవితం ప్రతి క్షణం ఒక అద్భుతంగా మారుతుంది. నీ మనసులో ఉన్న ప్రశ్నలకు సమాధానాలు నెమ్మదిగా దొరుకుతాయి. గందరగోళాలు క్రమంగా విడిపోతాయి. నీ ఆలోచనల్లో కొత్త స్పష్టత వస్తుంది. ఇప్పుడు మసకగా ఉన్నదంతా స్పష్టమవుతుంది. ప్రియమైన ఆత్మ, ఇది నీ సమయం. ఈ అవకాశాన్ని చేజార్చుకోకు. నీలోని శక్తిని గుర్తించు. నీ ప్రతి కల ఇప్పుడు నిజమవుతోంది. గుర్తుంచుకో, బ్రహ్మాండం నీ స్నేహితుడు. దాని ప్రతి సందేశం నీకోసమే. ముందుకు సాగు. నీ జీవితాన్ని కొత్త ఎత్తులకు తీసుకెళ్ళు. ఇక నీకు ఏమీ అసాధ్యం లేదు. ప్రతి తలుపు తెరుచుకుంటుంది. నీ జీవితం ఇప్పుడు కేవలం కాంతి మాత్రమే ఉన్న దిశగా పయనిస్తోంది. ఈ కాంతి నీలోంచి పుట్టి ఇతరులను కూడా ప్రకాశవంతం చేస్తుంది. ప్రియమైన ఆత్మ, ఇది నీ సమయం. దీన్ని పూర్తిగా జీవించు. ఇప్పుడు నీ జీవితం ఈ అద్భుత ప్రయాణాన్ని కొనసాగించు. నీకోసం ఇంకా చాలా రాయబడాల్సి ఉంది. ప్రియమైన ఆత్మ, నీ జీవితం ఇప్పుడు కొత్త కథలో భాగమవుతోంది. ఈ కథ కేవలం నీది మాత్రమే కాదు, నీతో అనుబంధం ఉన్నవాళ్లది, నీ నుంచి ప్రేరణ పొందేవాళ్లది కూడా. నీ ప్రతి అడుగులో కొత్త అనుభవాలు నిన్ను ఎదుర్కొంటాయి. ఈ అనుభవాలు నిన్ను బోధిస్తాయి మాత్రమే కాదు, లోతైన అవగాహన, ఆత్మీయ జ్ఞానంతో నింపుతాయి. ప్రతి ఉదయం నీకోసం కొత్త ప్రారంభం. సూర్యుని మొదటి కిరణం నీ ముఖాన్ని తాకినప్పుడు అది నీకు గుర్తు చేస్తుంది, ప్రతిరోజూ ఒక వరమని. ఇది నీ కృతజ్ఞతను తెలియజేసుకునే సమయం. నీ ఆత్మను కొత్త ఎత్తులకు తీసుకెళ్లే సమయం. నీలో ఆ తాకదు ఉంది, తుఫానులను శాంతపరచగలది. నీ శక్తి అంత బలమైనది, ఏ నెగటివ్నైనా నాశనం చేయగలది. నీవు కేవలం నీ విశ్వాసాన్ని కాపాడుకో. భక్తులారా, ఈ సమాచారం మీకు అర్థమైందా? మంచిగా అనిపిస్తే వీడియోకి ఒక లైక్ చేసి Virat Telugu Stories ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కమెంట్ బాక్స్లో thank you universe, Hara Hara Mahadev అని తప్పక రాయండి.